Hi friends, welcome to Myra Paravasam part 61. అసలు విషయం ఏంటో నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటావో కూడా చెప్పడం లేదురా శౌర్య. నేను అనుకున్నది ఏదీ జరగడం లేదు. జరిగేది చూడటమే తప్ప నేను చేయగలిగేది ఏముంది అంది అమ్మ నిరాశగా. మావయ్యకి చెప్పకుండా పెళ్లి చేద్దామని నేను చెప్పే చేద్దామని అమ్మ. ఇక అమ్మ మాటను కాదనలేక మావయ్యకి కాల్ చేశాను. చాలా రోజుల నుంచి మావయ్యతో నేను మాట్లాడకపోవటంతో కాల్ చేసేసరికి వెంటనే లిఫ్ట్ చేసి చెప్పు అన్నాడు. ఆ మాటలో ఇంకా కోపం ఉందని నాకు అర్థమైంది. అత్తయ్యని తీసుకుని ఒకసారి ఇంటికి రా మావయ్య అన్నాడు శౌర్య. ఎందుకు, ఏమవసరం ఉంది, ఇంకేం మాట్లాడాలి, నువ్వు చెప్పేది ఏమైనా ఉందా అని అడిగాడు. ఊరికే మావయ్య, చాలా రోజులైంది కదా, రాగా అరవింద్ కూడా వచ్చారు, మేఘన కూడా ఇక్కడే ఉంది, అమ్మ కూడా నిన్ను రమ్మని చెప్పింది, అందుకే ఫోన్ చేస్తున్నాను అన్నాడు. మ్యాగీ అక్కడెందుకుంది, దాన్ని ఇంటికి పంపించాయి అన్నాడు మావయ్య కోపంగా. నువ్వొస్తేనే మ్యాగీ ఇంటికి వస్తుంది, లేదంటే మ్యాగీ ఇక మీదట ఇక్కడే ఉంటుంది అన్నాను నేను కూడా పంతంగా. ఏమనుకున్నాడో సరే వస్తున్నాలే అన్నాడు మావయ్య. అన్నట్టుగానే మావయ్య గంటలో నా ఇంట్లో ఉన్నాడు. అందరి పలకరింపులు అయ్యాక, ఏంటి మావయ్య ఎన్నిసార్లు వచ్చాను ఇంటికి, ఒక్కసారి కూడా నీ దర్శనం కలగలేదు, కాల్ చేస్తుంటే తీయడం లేదు, ఇంకా నా మీద కోపం పోలేదా అని అడిగాడు శౌర్య. నా కోపం మాటల వరకే ఉందిరా, నువ్వు మాత్రం మనసులో ఏదో పెట్టుకుని చేతల్లో చూపిస్తున్నావు అన్నాడు. అదేం లేదు మావయ్య, నాకెప్పుడూ నీ మీద కోపం లేదు, నీతో చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలని పిలిచాను అని మైకేల్ అని పిలిచేసరికల్లా లోపలున్న మైకేల్ వచ్చి నా పక్కనే కూర్చున్నాడు. మైకేల్ ఎవరో తెలుసా మావయ్య అని అడిగాను. ఏమో, నువ్వెవరెవరినో తీసుకొచ్చి చూపించి ఎవరో తెలుసా అంటే నాకేం తెలుస్తుందిరా అన్నాడు. మేఘా లేచి మైకేల్ పక్కన కూర్చుంది. మావయ్యకు ఏదో అర్థమైనట్టే నా వైపు చూశాడు. నువ్వు అనుకుంటుంది నిజమే మావయ్య, మేఘా మైకేల్ ఇద్దరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు, కానీ నీకు భయపడి చెప్పలేక నా దగ్గరికి వచ్చారు అన్నాను. ఆ మాటతో మావయ్య చాలా కోపంగా, నువ్వు కావాలని ఇలాంటి పనులు చేస్తున్నావు కదా శౌర్య, నీకేం కావాలో నాతో చెప్పేశావు, నేను ఒప్పుకోలేదని నా కూతురు వైపు నుంచి వచ్చి పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నావు, అదేదో తెలియక చేసిన పనిని నువ్వు నిజం చేయాలని చూస్తున్నావు అన్నాడు మావయ్య గట్టిగా. ప్లీజ్ మావయ్య, కొంచెం సేపు శాంతంగా విను, తర్వాత నువ్వేం చెప్పినా నేను వింటాను అని బలవంతంగా వెళ్ళిపోతున్న వాడిని కూర్చోబెట్టి, నీ కూతుర్ని ఎలాంటి వాడికి ఇచ్చి చేయాలనుకుంటున్నావు మావయ్య నువ్వు, ముందది చెప్పు అన్నాను. మావయ్య సమాధానం చెప్పకుండా నా వైపే చూస్తున్నాడు. నీ కూతుర్ని కళ్ళల్లో పెట్టుకుని చూసుకోవాలనుకునేవాడు, నీ కూతురే ప్రాణంగా ఉండేవాడు వస్తే బాగుంటుందని అనుకుని ఉంటావు కదా, అలాంటి వాడే మావయ్య మైకేల్. తనకెవరూ లేరు, నీ కుటుంబమే తన కుటుంబం, నీ కూతురే తన లోకం. నీ కూతురు నీతో తన ప్రేమ విషయం చెప్పలేక అతన్ని ప్రేమిస్తున్నాను అని కూడా చెప్పలేకపోయింది. నీ మీద భయంతో మైకేల్ని చచ్చిపో అంటే నిజంగానే చచ్చిపోవడానికి ప్రయత్నం చేశాడు ఆయన.
హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉండగా నాకు ఫోన్ చేసింది మేఘ. అప్పటికింకా మైకేల్తో తన ప్రేమ విషయాన్ని కూడా చెప్పలేదు. నువ్వు ఒప్పుకోవని నీ మీద ఉన్న భయాన్ని ముందు చెప్పింది. ఇప్పుడు చెప్పు మావయ్య, ఇష్టం లేకుండా నాతో పెళ్లి చేసే కంటే నీ కూతురే తన జీవితం అనుకుంటున్నా మైకేల్తో పెళ్లి చేస్తే మేఘన సుఖపడుతుంది కదా అన్నాను. ఓహో, ఎలాగో నువ్వు దాన్ని పెళ్లి చేసుకోను అన్నావు కాబట్టి నీ అడ్డు తప్పించుకోవటానికి ప్రేమ అనే నాటకం దానితో ఆడించి దాన్ని పిచ్చిదాన్ని చేసి వాడికిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నావు అంతే కదా అన్నాడు మావయ్య ఆవేశంగా. నాకు కూడా కోపం వస్తున్నా పంటి బిగువున ఆపుకున్నాను. చాలా పొరపాటు పడుతున్నావు మావయ్య, అదే గనక నా ప్లాన్ అయితే నీకు చెప్పకుండానే వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి నీ ఇంటికి తీసుకొచ్చేవాడిని. అయినా మైకేల్కి ఏం తక్కువని నువ్వు ఆలోచిస్తున్నావు అన్నాను. అసలు ఏముందిరా, వాడు ఆర్ఫన్ అని చెప్తున్నావు, వాడికి ఏం లేదని నువ్వే అంటున్నావు. ముఖ్యంగా నేను అనుకుంటున్న అల్లుడు వాడు కాదు, ఎలా ఒప్పుకోవాలిరా బాధగా అన్నాడు మావయ్య. నాకున్నది ఒక్కతే కూతురు, దాని పెళ్ళి నీతో అవుతుందని, తల్లిలా మీ అమ్మదాన్ని చూసుకుంటుందని, నా రాకపోకలకు మీ ఇంటికి ఏ అడ్డు ఉండదని ఇన్ని ఆలోచించానురా, ఎలా ఒప్పుకోమంటావు ఈ పెళ్ళికి? చివరి మాటలు అంటున్నప్పుడు మావయ్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అరవింద్ కల్పించుకొని, అదేంటి బాబాయ్ అలా అంటారు, ఎంచక్కా అల్లుడు మీ ఇంట్లోనే ఉంటాడు, ఇల్లరికం అల్లుడు అనుకోండి, మన భాషలో అయితే మీ ఆస్తి తనది కాదా, మీ బిజినెస్లన్నీ తనవి కాదా? కావాలని అనుకున్నాడు కాబట్టే ఇష్టంతో ప్రేమతో మేఘా కోసం చచ్చిపోవాలని కూడా అనుకున్నాడు. ఇంతకంటే మంచి అల్లుడు మీకెక్కడ దొరుకుతాడు అన్నాడు అరవింద్. వాడొక అమెరికన్ రా శౌర్య, వాడికి మనలాంటి సెంటిమెంట్లు ఉండవు అరవింద్. వీళ్ళకి మ్యారేజ్ అనేది ఎంత ఈజీనో డివోర్స్ అనేది కూడా అంత ఈజీనే. మన భాష వాడికి అర్థం కాదు, మన సాంప్రదాయాలు వాళ్ళకి తెలియవు. ఇక్కడ పై పై ఇష్టాలే తప్ప బాధ్యతలు, బంధాలు, ప్రేమలు ఎక్కడున్నాయిరా శౌర్య, నువ్వు చెప్పు అన్నాడు మావయ్య బాధపడుతూ. మావయ్యని ఎలా ఒప్పించాలో నాకింకా అర్థం కాలేదు. అప్పుడే మైకేల్ లేచి మావయ్య రెండు చేతులు పట్టుకొని, క్షమించండి మామగారు, మేఘ అంటే నాకు చాలా ఇష్టం. మేఘాని పెళ్లి చేసుకుంటే మీ ఇంటికి అల్లుడిగా, మీకు కొడుకుగా మీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ తీసుకుంటాను, ప్లీజ్ బ్లెస్ మీ అంటూ కాళ్ళు పట్టుకున్నాడు. మావయ్య సంగతి ఎలా ఉన్నా మైకేల్ మాటలతో మేమందరం ఫుల్ ఫిదా అయిపోయాం. మైకేల్ అంత తెలుగు మాట్లాడుతాడని నాకు కూడా తెలియదు. మావయ్య ఇంకా ఆలోచిస్తుంటే, ఒప్పుకోరా, అది ఇష్టపడుతుంటే నువ్వు కాదంటావేంటి, వాడేమో దాన్ని చేసుకోనని అంటున్నాడు, ఇదేమో ఈ అబ్బాయిని ప్రేమించాను అంటోంది. మనం కాదని వాళ్ళిద్దరికీ బలవంతంగా పెళ్లి చేస్తే మాత్రం కట్టుబడి ఉంటారని ఎలా చెప్పగలం? మనం కాదన్నా మన మాట పిల్లల మనసులో అదే ఉండిపోతుంది అంది అమ్మ కూడా. అత్తయ్య కూడా కూతురిష్టానికే మొగ్గు చూపించింది. చివరికి మావయ్య అయిష్టంగానే ఒప్పుకున్నాడు. ఆ విధంగా మేఘా పెళ్లి మా అందరి చేతుల మీద వాళ్ళ నాన్నను ఒప్పించుకొని సంతోషంగా జరిపించుకుంది. మేఘాకి పెళ్ళైన వెంటనే ఆస్తి పేపర్స్ అన్నీ మావయ్య పేరుని ట్రాన్స్ఫర్ చేశాను. నేను ఎలాగో ఇండియా వచ్చేద్దామని అనుకున్నాను కాబట్టి నా బిజినెస్ మొత్తాన్ని మైఖేల్కి అప్పగించాను.
అక్కడ నా కంపెనీలకు మైకేల్ని సీఈఓని చేశాను. ఎప్పటిలాగే మావయ్య బిజినెస్ షేర్స్ మావయ్యకి మాత్రమే ఉండిపోయాయి. మైకేల్కి బిజినెస్ కొత్త, తనకేం తెలియదు. దగ్గరే ఉండి తనకన్నీ నేర్పించి పర్వాలేదు అని అనుకున్న తర్వాత అప్పుడు ఇండియా వచ్చాను. వచ్చేసే ముందు మావయ్య దగ్గరికి వెళ్ళి ఆస్తి పేపర్లు మావయ్య చేతిలో పెట్టేసి గట్టిగా కౌగలించుకున్నాడు శౌర్య. మావయ్య, నేను నీకు అల్లుడు కాకపోవచ్చు కానీ నేనెప్పుడూ నీ మేనల్లుడినే, నీ కొడుకులాగానే పెరిగాను. నువ్వు కూడా నన్ను అలానే చూశావు. నా మీద కోపం లేదని అనుకుంటున్నాను. ఇదిగో మావయ్య అంటూ పేపర్స్ చేతిలో పెడితే మావయ్య కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. నువ్వు అల్లుడవ్వాలనే నా కోరిక తప్ప నీ మీద కోపం పైపైనేరా అంతాను. నీ పెళ్ళికి పిలుస్తావు కదూ అని అడిగాడు నన్ను. నేను పెళ్ళంటూ చేసుకుంటే తప్పకుండా, నువ్వు లేకుండా నా పెళ్ళవుతుందా అన్నాడు శౌర్య. నేను అనుకున్నట్టుగానే మైకేల్ని నా కంపెనీకి సీఈఓగా నిలబెట్టాను. ఆస్తి కూడా నీ పేరునే పెట్టాను. నా మాటలు నాకే తిరిగి అప్పచెప్తున్నావా అన్నాడు మావయ్య. కాదు మావయ్య, డబ్బు ఎలాంటి వాళ్ళనైనా చెడ్డవాళ్ళని చేస్తుంది. నాకు మైకేల్ మీద పూర్తి నమ్మకం ఉంది. నీకు నమ్మకం కుదిరే వరకు ప్రాపర్టీస్ అన్నీ నీ పేరునే ఉంచుకో. ఆ తర్వాత నీ ఇష్టం. నేను ఎలాగో ఇండియా వెళ్ళిపోతున్నాను కాబట్టి నా సీట్లో తనని కూర్చోపెట్టాను. ఎప్పటిలాగే నీ బిజినెస్లన్నీ నువ్వే చూసుకో. కొద్ది రోజులు గడిస్తే మైకేల్కి బిజినెస్ అంటే ఏంటో తెలుస్తుంది. నలుగురి మధ్య ఉండటంతో నువ్వన్నట్టు బంధాలు ప్రేమలు కూడా తెలుస్తాయి. ముఖ్యంగా మైకేల్ అంటే ఏంటో నీకు అర్థమవుతుంది. ఆ తర్వాత నేను ఇక్కడికి వస్తే అప్పుడు ఆలోచిద్దాంలే అన్నాడు శౌర్య. అంటే నువ్వు ఇండియాలోనే ఉండిపోతావేంట్రా శౌర్య అని అడిగాడు మావయ్య. ఆ మాట ఇప్పుడే చెప్పలేను మావయ్య, నాకు కొంచెం టైం ఇవ్వు, ముందు నీకే చెప్తాను అన్నాడు. రాగానే అమ్మని చూసుకుంటూ ఉండు మావయ్య అప్పుడప్పుడు అని చెప్పాను. అది నువ్వు నాకు చెప్పాలేంట్రా, నాకు తెలియదు అన్నాడు. ఆ తర్వాత నేను ఇండియా బయలుదేరి వచ్చేశాను. యశస్వి నా దగ్గరే ఉందని తెలుసుకున్న తర్వాత రాగా ప్రెగ్నెంట్ అని తెలిసి ఇండియా చూడాలనే కోరిక ఉండటంతో ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పుడు యశస్వి విషయం అమ్మకి రాగాకి చెప్పాను. అమ్మకంటే రాగానే ఎక్కువ రియాక్ట్ అయింది. యశస్వి విషయంలో అలా చేసినందుకు అన్నకి చెల్లెలుగా నన్నేం అనలేకపోయింది కానీ నన్ను మాత్రం సమర్థించలేదు. ఇది ఆదిత్య ఈ రెండేళ్లలో జరిగిందంతా. ఆ రోజు నేను ఇండియా వదిలి వెళ్ళకపోతే వీలు కాని పరిస్థితి. మోసం చేసి వెళ్ళిపోయేవాడినైతే తిరిగి వచ్చేవాడినే కాదు. నువ్వన్నట్టు నా పనులు తీరికగా పూర్తి చేసుకుని రాలేదు. నా బాధ్యతలన్నిటినీ వదిలించుకొని పూర్తిగా యశస్విని చూసి పోవాలని వచ్చాను. ఎక్కడో ఏదో చిన్న ఆశ, యశస్వి ఒంటరిగా ఉంటుందేమో, నా దాన్ని చేసుకోగలనేమో అని. యశస్వికి పెళ్ళైపోతే ఏం చేస్తావని నన్ను నేను చాలాసార్లు ప్రశ్నించుకున్నాను. సంతోషంగా దూరం నుంచే చూసి వెళ్ళిపోవాలని కూడా నిర్ణయం చేసుకున్నాను. శౌర్య చెప్తున్నది కళ్లకు కట్టినట్టుగా అనిపించింది ఆదిత్యకి. శౌర్యలో అనుమానించదగ్గ లక్షణాలు ఏవీ కనిపించలేదు. యశస్విని మళ్ళీ నాకు దగ్గరగా నా బిడ్డకి తల్లిగా చూస్తానని అనుకోలేదు. జరిగిపోయిందంతా ఆదిత్యకి తన చేతి మీద యశస్వి కట్ చేసిన గాయాల్ని తడుముకుంటూ చెప్తున్నాడు శౌర్య.
ఆ గాయాలు చూస్తూ, ఇవైతే నేను చేసిన గాయాలు కాదు, కత్తి కానీ బ్లేడ్తో కానీ కట్ చేసినట్టు ఫ్రెష్గా అనిపించి ఏమంది శౌర్య అక్కడ అని అడిగాడు ఆదిత్య. ఇవా, ఇది యశస్వి చేసిన ప్రేమగాయాలు అన్నాడు చిరునవ్వుతో. నిజమా, ఎప్పుడు అని అడిగాడు ఆదిత్య. ఈ మధ్య నువ్వు రాకముందు బలవంతంగా ఆఫీస్కి తప్పక రావాలని అంటే నిజానికి కత్తి చేతికిస్తే ఏం చేస్తుంది, నా మీద కోపంతో నా పీక కట్ చేస్తుందని అనుకున్నాను, కొంచెంలో వదిలేసిందిలే అన్నాడు శౌర్య నవ్వుతూ. వరానికి నీ మీద అంత కోపం ఉందా అన్నాడు ఆదిత్య. ఉండదా మరి, నేను చేసిందేమైనా చిన్న తప్ప? అయినా ఇదేం చూసావు, బిజినెస్లో నాకు నష్టం రావాలని టెండర్ కోట్ కూడా ఎవరికో చెప్పేసింది అన్నాడు శౌర్య. ఏంటి, వరానికి ఇన్ని తెలివితేటలున్నాయా అన్నాడు ఆశ్చర్యంగా ఆదిత్య. చాలా తెలివితేటలు ఉన్నాయి యశస్వికి. నీకు నీ మేనకోడలు అమాయకంగా కనిపిస్తుందేమో, యశస్వి నా పిఎస్ కదా, నేను తను ఇద్దరం కలిసి టెండర్ కోట్ చేశాం, నా ఆపోజిట్ గ్రూప్ వాడికి ఆ టెండర్ని లీక్ చేసింది అన్నాడు శౌర్య. నమ్మలేకపోతున్నాను శౌర్య, నిజంగా అన్ని తెలివితేటలు యశస్వికి ఉన్నాయా? ఎవరినో పట్టుకొని అది ఎవరికి ఇవ్వాలో దానికి ఎలా తెలిసింది అన్నాడు ఆశ్చర్యంగా. ఎవరో కాదు, వాడు యశస్వికి బావవుతాడట అన్నాడు శౌర్య. బావా అని ఆశ్చర్యంగా అంటూ, నాకు తెలియని బావెవరు ఉన్నారు వరానికి అన్నాడు ఆదిత్య. పేరు తెలుసా శౌర్య అని అడిగాడు. ఎవరో మోహన్ అని తెలిసింది, మళ్ళీ నేను ఈ విషయం యశస్విని అడగలేదులే అన్నాడు. బావా అని ఆశ్చర్యంగా అంటూ, నాకు తెలియని బావ వరానికా అనుకున్నాడు ఆదిత్య. ఏంటో శౌర్య, నువ్వు చెప్తున్న మాటలు ఒక్కటి కూడా నమ్మదగ్గవి అనిపించడం లేదు నాకు. నాకు తెలిసిన వరం వేరు, నీ దగ్గర ఉండే యశస్వి వేరు. ఒక్కొక్కసారి నీ మాటలు నిజమని అనిపిస్తున్నాయి. నువ్వు వరం గురించి హార్ట్ఫుల్గా బాధపడుతున్నావు అనిపిస్తుంది. ఇదిగో ఇప్పుడు నువ్వు చెప్తున్న మాటలు వింటే నిజం కాదేమో అనిపిస్తోంది అన్నాడు ఆదిత్య. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తర్వాత అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.